నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు నేను ఏది video పెట్టట్లేదండి. నేను 3 డేస్ నుంచి ట్రై చేస్తున్నాను video తీయడం కోసం అని చెప్పి. ఎక్కడ మనకి వాతావరణం క్లియర్గా లేక, క్లారిటీ లేక, చీకటి చీకటిగా ఉండడం వల్ల నాకు video సరిగ్గా రావట్లేదు. అందుకోసమని నేను upload చేయట్లేదండి. క్లారిటీ లేనప్పుడు చేసిన video నేను upload చేసిన అది చూసే వాళ్ళకి క్లారిటీ లేక చిరాగ్గా ఉంటుంది కదా, అందుకని నేను ఈరోజు video upload చేయట్లేదండి. మరి నేను రేపు తప్పకుండా నేను ట్రై చేస్తానండి. ఓకే అండి, చిన్న ప్రేయర్ చేస్తానండి. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభా, ఈ దినం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. మీ ఆశీర్వాదము, మీ కాపుదల, మీ భద్రత మా ప్రభా ప్రతి ఒక్క కుటుంబానికి మీరు అనుగ్రహించమని, మా వ్యూవర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి మీ ఆశీర్వాదం కావాలి తండ్రి. నేను మీ చేతులకు అప్పగిస్తున్నాను. నా కుటుంబము, మా కుటుంబాలను భద్రపరచుకోమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఓకే అండి, thanks అండి.